అంబేద్కర్ యొక్క విగ్రహానికి పూలమాల సమర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం sir. B C S C S T rights and రాజ్యాధికార జేఏసీ ఆధ్వర్యంలో బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం కోసం సబ్బండ కులాలు, అట్టడు కులాలు, బడుగు బలహీన వర్గాల విముక్తి కోసం రాజ్యాధికార చైతన్యాన్ని కల్పిస్తూ మొదటి దశలో ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్రను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి మలి దశలో పదివేల కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్రను బీసీ ఎస్సీ ఎస్టీలను చైతన్యం చేస్తూ సాగిస్తూ నేడు మా భూమి లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీలను సంకల్ప సంకల్పం కల్పించేందుకు, చైతన్యాన్ని కల్పించేందుకు ఖోడద్ గ్రామానికి విచ్చేసిన డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ పక్షాన ఆహ్వానం పలుకుతూ అడుగు మండలం ఖోడద్ గ్రామంలో అడుగుపెట్టినటువంటి B C S C S T J A C రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ సందర్భంగా వేదిక మీదకి రావాల్సిందిగా అధినాయకులను ఆహ్వానిస్తున్నాం సార్. వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం ఖోడద్ గ్రామ భూమిపుత్రులైన శ్రామికులైన రోజు కూలీనాలి చేసి రెక్కలు ముక్కలు చేసుకునే శ్రామిక వర్గమైన ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలందరికీ మరియు వేదిక మీద ఉన్నటువంటి నాయకులు పేర్లు ఏమమ్మా, నాయకుల పేర్లు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు రజక సంఘం అధ్యక్షులు బి అశోక్, నల్లా దేవదాస్ మాల సంఘం అధ్యక్షులు, మైనారిటీ అధ్యక్షులు అమాలన్న ఖాన్, మహర్ సంఘం అధ్యక్షులు సుభాష్ సంతోష్ గంగపుత్ర అధ్యక్షులు, వడ్రంగి సంఘం అధ్యక్షులు నరేష్. ఎవరే ఈ పేర్లు రాసింది? ఇంత గింత రాస్తే ఎట్లా కనపడుతుంది? మాదిగ సంఘం అధ్యక్షులు గంగా మల్లేష్ మొదలగు సంఘ నాయకులకు, ఈ గ్రామంలో హాజరైనటువంటి అశేష ప్రజానికానికి అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం. అమ్మా, నేను ఒక ముఖ్యమైన విషయం ఎక్కడ ఏనాడు వినని మాట చెప్పడానికి వచ్చిన. ఈ వేదిక ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఇది కాంగ్రెస్కో బీజేపీకో బీఆర్ఎస్కో సంబంధం లేదు. మన కుటుంబ సభ్యులమంతా పార్టీలకి సంబంధం లేకుండా ఒక కుటుంబం అంతా ఎట్లా కలిసి ఉంటామో గ్రామంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక్కటిగా బలగంగా బంధుత్వంగా బలంగా ఒక్కటిగా కుటుంబంలాగా బీసీ ఎస్సీ ఎస్టీలమంతా ఒక్కటై మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవడానికి తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సంఘం ఏర్పడిందని తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ. అదిగో ఆ సంఘం తరపు నుంచి నేను వచ్చానమ్మా ఇక్కడికి. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ సంఘం తెలంగాణ గడ్డ మీద పుట్టింది. ఈ సంఘం లక్ష కిలోమీటర్ల రథయాత్ర తెలంగాణలో గ్రామ గ్రామానికి పర్యటన చేయడానికి ముందుగా ఆదిలాబాద్ జిల్లాని ఎంచుకుంది. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉందో లేదో తెలియదు, దేశంలో ఉన్నదో తెలియదో లేదో తెలియదు, ఈ దేశంలో మనం పౌరులమో కాదో కూడా తెలియదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చి మన గోసని, మన బాధని, మన కష్టాలని, కన్నీళ్ళని ఏ రాజ్యం వచ్చి మనల్ని ఇంతవరకు పట్టించుకోలేదు, ఏ కలెక్టర్ వచ్చి మనల్ని పట్టించుకోలే, ఏ ముఖ్యమంత్రి వచ్చి మన బాధలను చూడలే. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ఈ రాజ్యానికి, ఈ ప్రభుత్వానికి దూరంగా నెట్టివేయబడింది. కాబట్టి ముందుగా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీల సమస్యల్ని చూడడానికి నేను మొదటగా ఎంచుకొని ఈ గ్రామాలు తిరుగుతున్నామ్మా ఈరోజు. అందుకని తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఏర్పడ్డ కొద్ది రోజులకి ఈ లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర నుంచి బయలుదేరి ఈ ప్రజలందరినీ ఏకం చేయాలి, తెలంగాణ గడ్డ మీద మన హక్కుల కోసం పోరాడుతూనే తెలంగాణ గడ్డ మీద మన రాజ్యాన్ని స్థాపించడం కోసం ఇగో ఈ రథయాత్ర పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ పదిహేను రోజులు అవుతుంది ఈ ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించబట్టి. ఏ గ్రామం పోయినా ఆ గ్రామంలో మనం ఉండడానికి ఇండ్లు ఉండవు, ఉండడానికి జాగా ఉండదు, కరెంటు సౌకర్యం ఉండదు, హాస్పిటల్ ఉండదు, పోరగాళ్ళు చదువుకోవడానికి మంచి స్కూల్ ఉండదు, చేతి నిండా పని ఉండదు, వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఉండదు, మనకి దవాఖానా ఉండదు. ఈ గ్రామంలో కరెంటు రెగ్యులేషన్కి ఒక సబ్ స్టేషన్ లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొత్త రేషన్ కార్డులు లేవు, ఏమీ లేవు, అన్ని సమస్యలే ఇక్కడ చెప్పుకుంటూ వచ్చినాయి అన్ని. ఇక చూడండి, ఈ గ్రామంలో సమస్యలు, బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకి భూమి లేదు, ఎక్కడా లేదు, ఇక్కడ లేదు. ఇక్కడ వ్యవసాయం చేసుకునే కూలీలు మొత్తం కూలీలే. ఇక్కడ యువతకి ఎక్కడ ఉపాధి లేదు, చేతి నిండా పని లేదు, ఇల్లు లేవు, దవాఖానా లేదు. దవాఖానా ఉన్నా అందులో బ్లడ్ చేయడానికి డయాగ్నోసిస్ లేదు, మందులు లేవు, ఆహారం లేదు, సరైన డాక్టర్లు లేరు, స్కానింగ్ లేదు, పరీక్షలు చేయడానికి ఏమీ లేదు. హాస్పిటల్ ఉంటే సస్తుంది అది. అందుకని ఇన్ని ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని పరిష్కరించడానికి ఏ రాజకీయం కూడా ఏ పార్టీ కూడా మన దగ్గరికి రాదు. ఎందుకంటే వీళ్ళకి ఓట్లు కావాలి, మనం ఓట్లు వేస్తున్నాం. మనం ఓట్లేసి వందకి తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలట మనం ఓట్లు వేసేటోళ్ళమాట. వాళ్ళు హీరోలు అయితే మనం సినిమా చూసేటోళ్ళమాట. వాళ్ళకి భూములుంటే ఆ భూమిలో కూలి పని చేసేటోళ్ళమాట. వాళ్ళకి వ్యాపారాలు ఉంటే వస్తువులు కొనుక్కునే వాళ్ళమాట. వాళ్ళకి వ్యాపారం ఉంటే వాళ్ళ దగ్గర వస్తువులు కొనుక్కోవాలా, వాళ్ళకి భూమి ఉంటే అందరూ కూలి పని చేయాలా, వాళ్ళు రాజకీయ నాయకులు అయితే ఓట్లు వేయాలా, వాళ్ళ సినిమా హీరోలు అయితే మనం సినిమాలు చూడాలా. ఇది మన బతుకు. మరి మనం రాజ్యాన్ని వేయలేదు ఎప్పుడు, మనకి భూములు వచ్చేది ఎప్పుడు, మనకి వ్యాపారాలు వచ్చేది ఎప్పుడు, మనం సినిమా హీరోలు హీరోయిన్లు అయ్యేది ఎప్పుడు? ఇది ఏమీ లేదు. మనం బతుకున్నంత కాలం రెడ్డి రావులకు ఓటేయాల. వందకి తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలో ఉన్నాం, వందకి పది శాతం రెడ్డి రావులు లేరు. రాజ్యం మాత్రం రెడ్డి రావులదే. రెడ్డి కాకపోతే రావు, రావు కాకపోతే రెడ్డి, రెడ్డి కాకపోతే రావు, ఈ ఇద్దరు కాకపోతే ఒక అమ్మాయిని పరిపాలిస్తారు. మొత్తం కలిపితే ఎంతమంది ఉన్నారు? వందకి పది మంది ఉన్నారు. మరి తొంభై మంది ఎవరు? బీసీ ఎస్సీ ఎస్టీలు. మనకి రాజ్యం వద్దట, భూమి లేదట, వ్యాపారం లేదట, వ్యవసాయం లేదట, నెత్తురు చిందించి కూలీనాలి పనిచేసే లేబర్ లాగా కూలీనాలి చేసే శ్రామికుల్లాగా బతకాల. పోనీ మనకి రాజ్యం లేదు, పోనీ మనకి భూమి లేదు, పోనీ వ్యవసాయం లేదు, మరి మాకు సరైన హాస్పిటల్ ఉన్నదా? దవాఖానా లేదు.
పోరాలు చదువుకోవాలి మంచి స్కూల్ ఉందా? అది లేదు. చేతి నిండా పని ఉందా? అది లేదు. అంటే రాజ్యం ఇయ్యవు, భూమి లేదు, వ్యాపారం లేదు, మాకు చేసుకోవడానికి పని ఇయ్యవు, చచ్చిపోతుంటే దవాఖానా లేదు, పోరగాళ్ళు చదువుకోవాలంటే స్కూల్ లేదు, చేసుకోవడానికి పని లేదు. మరి ఎట్లా బతకాలి? మీకు మాత్రం రాజ్యం ఉపయోగపాలి ఎన్నికలు వచ్చినప్పుడు. అందుకని నేనేమంటానంటే పార్టీలతో సంబంధం లేకుండా బీసీ ఎస్సీ ఎస్టీలమంతా ఒక్కటై మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ప్రతి ఊర్లో తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు ఒక్కటై ఆ జిల్లాలో ఉన్న కలెక్టరు, అధికారుల్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని గల్లాబట్టి నిలదీయాలి మన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి. ఒక్కొక్క ఇంటిలో సమస్యలుంటే వేరే దేశంలో అయితే అధికారులు వచ్చి తలుపు కొట్టి నీ ఇంట్లో ఏం సమస్య ఉంది, నీకేం బాధ ఉందని ప్రభుత్వం వచ్చి పేదవాడి పాదాలు కడిగిద్ది. కానీ మన రాజ్యంలో పేదోడిని లెక్క చేసిద్దా? కలెక్టర్ ఆఫీసుకు పోతే నిన్ను కలెక్టర్ లెక్క చేస్తాడా? ఎంఆర్ఓ ఆఫీసుకు పోతే నిన్ను లోపలికి పిలుస్తాడా? కలెక్టర్ ఏనాడైనా ఒక పేదోడిని లోపలికి పిలిచి కుర్చీ వేసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి నీకేం పని కావాలని చేసి పెట్టిన కలెక్టర్ ఈ దేశంలో ఎక్కడైనా కనపడతాడా? ఎవరో బలిసినోడు, వ్యాపారం చేసినోడు, ఎవరో రెడ్డి రావు, ఓ భూస్వామి మన కళ్ళ ముందే కలెక్టర్ తలుపులు తీసుకొని లోపలికి పోయి పని చేసుకొని వస్తాడు. మనం బయట అయ్యా అని కాగితం పట్టుకొని నెలల తరబడి కూర్చోవాలి. కానీ ఈ బీసీఎస్సీ ఎస్టీ యాత్ర దేనికో తెలుసా? బీసీఎస్సీ ఎస్టీ యాత్ర ఒక కలెక్టర్ని గుంజకొచ్చి పేదోడు కాళ్ళు కడిగేయడానికే యాత్ర బయలుదేరిందని చెప్తున్నా మీ అందరికీ. ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ అధికారులు ఉన్నది మన కాళ్ళు కడిగి సేవ చేయడానికి, పేదవాడికి సేవ చేయడానికి. ఈ గ్రామం, ఈ ఖోడద్ గ్రామంలో డెబ్బై ఏళ్ళ నుంచి మనం రాజ్యానికి ఎంత కట్టినా తెలుసా? వంద కోట్ల రూపాయలు ఈ గ్రామం నుంచి రాజ్యానికి పైసలు పోయి, ట్యాక్స్ల ద్వారా పైసలు పోయినాయి. ఉప్పు, పప్పు, మిరపకాయలు, కందిపప్పు, సబ్బు, సినిమా చూసినా గవర్నమెంట్కి పైసలు పోతాయి. నువ్వు కోటర్ తాగితే సగం డబ్బులు రేవంత్ రెడ్డికి పోతాయి, కోటర్ తాగితే మొన్న దాకున్న కేసీఆర్కి సగం పైసలు పోతాయి. అంటే మందు తాగినా పైసలు రాజ్యానికి పోతున్నాయి, నువ్వు కందిపప్పు కొన్నా పైసలు రాజ్యానికి పోతున్నాయి, సినిమా చూసినా రాజ్యానికి పోతున్నాయి, దవాఖానా పోయినా రాజ్యానికి పోతున్నాయి, నువ్వు ఏ పని చేసినా గవర్నమెంట్కి పైసలు పోతాయి. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జీతం ఇచ్చేది ఈ ఖోడద్ గ్రామ శ్రామికులే. మనం జీతం ఇచ్చి ముఖ్యమంత్రికి జీతం ఇస్తున్నాం నెల నెల. మరి మనకేమిస్తుంది ఈ రాజ్యం? ఆ చైతన్యం కోసం, మన పేదవాడు రాజ్యాన్ని ఏలడం కోసం, మన అట్టడుగు వర్గం వాడు రాజ్యాన్ని ఏలడం కోసమే ఇగో ఈ రథయాత్ర పెట్టుకోవడం జరిగింది. నేను ఒక మాట అడుగుతున్నామా మిమ్మల్ని అందరినీ, చైతన్యం కోసం నేను వచ్చిన తెలివి తెలివి నేర్పడానికి వచ్చిన నేను సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా, మీకు తెలివి నేర్పడానికి కూడా వచ్చిన ఒక తెలివైన విషయం చెప్పడానికి వస్తాను. మొన్న కేసీఆర్ మీటింగ్ పెట్టిండు, అంతకుముందు రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టిండు, అంతకుముందు బీజేపీ మీటింగ్ పెట్టింది. ఈ మీటింగ్ పెట్టేటోళ్ళకి నేను ఒకటే మాట అడుగుతున్నా, మీ మీటింగ్ పది లక్షల మంది వచ్చారు, బాగా ఉంది. పది లక్షల మంది నిలబడరు, పది లక్షల మంది మీ విలో మీ వెలమోళ్ళు ఎంతమంది ఉన్నారు, మీ రెడ్లు ఎంతమంది ఉన్నారు? వందకు ఐదుగురు లేరు. మొత్తం మా బీసీ ఎస్సీ ఎస్టీలని కోళ్ళలాగా గొర్రెలాగా దోలుకొని పోయారు లారీలల్లా.
బిర్యానీ ప్యాకెట్కు వంద రూపాయలకు ఐదు వందలకు ఇచ్చి బిర్యానీ ఇచ్చి జనాన్ని తీసుకుపోయి గ్రౌండ్లో నింపారు. మరి మీ రెడ్డోళ్ళ రాజ్యం కదా ఇది, మీ వెలమల రాజ్యం కదా. ఆ గ్రౌండ్ మీటింగ్ మీ రెడ్డి వెలమలనే తీసుకుపోరా కానీ మమ్మల్ని వదిలిపెట్టి పది మంది కూడా ఉండరు గ్రౌండ్లో మీ వాళ్ళని పిలిచకపోతే. మమ్మల్ని అందరినీ తీసుకుపోయి గ్రౌండ్ నింపారు. నేను కేసీఆర్ని ఒకటే అడుగుతున్నామ్మా, నిన్న మీటింగ్ పెట్టిండు ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి, రేపు మా ప్రభుత్వం వస్తుంది అని అంటాడు, రేపు మా రాజ్యం వస్తుంది అంటాడు. నేను ఒకటే మాట అడుగుతున్నా, వందకి తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కదా, మరి రాబోయే రాజ్యం మాకిస్తావా, నీ వెలమల చేతిలో పెట్టుకుంటావా? ఒకటే మాట తెలుసాలని అడుగుతున్నా ఈ సందర్భంగా. రేపు వచ్చే రాజ్యం మా బీసీ ఎస్సీ ఎస్టీలు తొంభై మంది ఉన్నాం కదా వంద మందికి, మరి తొంభై మంది ఉన్నవాడికి నీ రాజ్యం ఇస్తావా, వందకి పది మంది కూడా లేని రెడ్డి రావులకు అప్పు చెప్తావా నీ రాజ్యాన్ని? అంటే రెడ్డి రావుల దగ్గర ఉంచుతాడట కానీ రాజ్యం మాత్రం మనకు ఒప్పు చెప్పడట. రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ పార్టీలన్నీ జెండాలను పక్కన పెట్టాల, జెండాలను తీసుకుపోయి బొందల పూడ్చిపెట్టండి. ముందు బీసీ ఎస్సీ ఎస్టీలో ఉంటే ఒక్కటైతే వాడే మన చుట్టూ తిరుగుతాడు మన పనులు చేసి పెట్టడానికి. అందుకని నేను ఏమంటానంటే రేవంత్ రెడ్డిని, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని, బీజేపీ పార్టీ కిషన్ రెడ్డిని, ఈ ముగ్గురిని ఒకటే మాట అడుగుతున్నా, రేపు గవర్నమెంట్ మీద వస్తే తొంభై శాతం ఉన్న మా బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పు చెప్తారా, మీ రెడ్డి వెలమదొరల దగ్గర రాజ్యం ఉంచుకుంటారా? ఒకటే మాట. ఆనాడు ఆంధ్రోడా తెలంగాణోడా అన్నారు. ఇవాళ మీరేమంటున్నామంటే రెడ్డి వెలమల దగ్గర రాజ్యం ఉంచుకుంటారా, మా బీసీ ఎస్టీ పేదల దగ్గర రాజ్యం ఉంచుతారా, ఎక్కడ ఉంచుతారో చెప్పాలా. ఈ మాటకు సమాధానం ఉందా మీ దగ్గర? లేదు. అలా ఆంధ్రో నిలబెట్టిర్రు, ఆంధ్రోడు వెళ్ళిపోవాలి ఆంధ్రోడు వెళ్ళిపోవాలన్నారు. కానీ ఇవాళ మేమేమంటున్నామో తెలుసా, ఆంధ్రోడు వెళ్ళిపోవడమేమో కానీ ముందు రెడ్డి రావులు మాత్రం రాజ్యం నుంచి వెళ్ళిపోవాలా, మా బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజ్యం అప్పు చెప్పాలి. ఇది తెలుసుకోవాలి మనం. మన బీసీ ఎస్సీ ఎస్టీల దగ్గర, ఈ లేబర్ దగ్గర వందకి తొంభై మంది నెత్తురు చిందించి కూలీనాలి చేసి రెక్కలు ముక్కలు చేసుకొని గింత అన్నం ఇంటికి తీసుకొచ్చే ఈ పక్షుల్లాగా కూలీనాలి పని చేసుకొని మన దగ్గర రాజ్యం ఉండాలి కానీ మనం ఓట్లేస్తే రెడ్డి రావుల రాజ్యాన్ని వెళ్ళడం ఏందని ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నా. అందుకనే రేవంత్ రెడ్డి అయినా, కిషన్ రెడ్డి అయినా, లేకపోతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయినా మీ చేతికి వచ్చిన రాజ్యాన్ని తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒప్పు చెప్తారా, లేక రాజ్యాన్ని వెలమదొరలకి రెడ్డి దొరలకే ఒప్పు చెప్తారా? ఇది తేలాలి. అందుకని నువ్వు అట ఇట అణగారిన వర్గాల రాజ్యం వైపు ఉంటాడా కేసీఆర్, అగ్రకులాల రాజ్యం వైపు ఉంటాడా, ఎటుంటాడో తెలుసుకోవాలి. అయ్యా మళ్ళీ మీకు ఒక మాట చెప్తున్నా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, కిషన్ రెడ్డి కానీ మన అణగారిన వర్గాల రాజ్యం వైపు ఉంటాడా, అగ్రవర్ణాల రాజ్యం వైపు ఉంటాడా, ఎటువైపు ఉంటాడో తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు ఎటువైపు ఉన్నారు వీళ్ళు? రెడ్డి రావుల రాజ్యం వైపే ఉన్నారు. మరి న్యాయం ఉందా అటువైపు? లేదు. ధర్మం ఉందా? లేదు. సత్యం ఉందా? లేదు. ఎందుకు లేదు? నీదే భూమి, భూమి మొత్తం తొంభై మందిది, తొంభై మంది భూమి నీ దగ్గర ఉంది. అది సత్యమా, ధర్మమా, న్యాయమా?
తొంభై మంది దగ్గర రాజ్యం ఉండాలా? ఆ రాజ్యం ఎవరి దగ్గర ఉంది? వందకి నలుగురు లేనోడి దగ్గర ఉంది. ఇది సత్యమా, ధర్మమా, న్యాయమా చెప్పండి. రాజ్యం నీ దగ్గర ఉంది, పది మంది లేనోడి దగ్గర. భూమి నీ దగ్గర ఉంది, సంపద నీ దగ్గర ఉంది, దవాఖానాలు నీ దగ్గర ఉన్నాయి, స్కూల్స్ నీ దగ్గర ఉన్నాయి, పైసలు నీ దగ్గర ఉన్నాయి, సర్వ సంపదలు నీ దగ్గర ఉన్నాయి. నువ్వు ఉన్నదంతా వందకి పది మంది. ఇది న్యాయమా, సత్యమా, ధర్మమా మీరు చెప్పండి. ఇక మేము రోజు రొక్క రెక్కాడితే కానీ డొక్కాడదు, రెక్కలు ఇరిగితే కానీ ఇంటికి అన్నం రాదు, రెక్కలు ముక్కలు చేసుకుంటే కానీ ఈ భూమి పంటలు పండిస్తున్నాం మేము. పంటలు పండించేది మేము, భవనాలు కట్టేది మేము, రోడ్లు వేసేది మేము, రైలు కట్టలు కట్టేది మేము, బొగ్గు తీసి బొగ్గు తీసి బయటికి వెలుగు జీవులు చిమ్మేది మేము, సమాజంలో సంపద సృష్టించేది మేము. చివరికి రాజ్యం లేదు, దవాఖానా లేదు, హాస్పిటల్ లేదు, స్కూలు లేదు, చదువు లేదు, పౌష్టికాహారం లేదు, ఊళ్ళో అంగన్వాడీ స్కూల్ లేదు, పూర్వాళ్ళు కోడిగుడ్డు లేడు, బాలింతలకి పౌష్టికాహారం లేదు, గర్భిణీ స్త్రీలకి అన్నం లేదు. ఇదా ఈ దేశం, ఇదా ఈ రాజ్యం, ఇదా ఈ సమాజం? రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడ్డోడికి తిండి లేని పెట్ట తిండి పెట్టని ఈ రాజ్యం, ఇది రాజ్యమా శ్మశానమా అని అడుగుతున్నాను నేను. అందుకని మనం ఏమనాలంటే ధర్మం ఏ పక్షాన్ని ఉందో తెలుసుకోవాలి. ధర్మం గెలవకుండా మనం బతుకుతున్నాం. తొంభై మంది జనమున్నవాడి పక్కన ధర్మం ఉంది, న్యాయం ఉంది, సత్యం ఉంది. మన దగ్గర సంపద లేదు, భూమి లేదు, రాజ్యం లేదు, ఏ ఆస్తిపాస్తులు లేవు. రెక్కలే ఆస్తిగా మనం బతుకుతుంటే మన ఓట్లని కొల్లగొట్టి వెలమారెడ్డి దొరల దగ్గర రాజ్యం ఉండటం అన్యాయం కదా, ఇది తప్పు కదా. ఈ చిన్నారుల భవిష్యత్తు ఏంటి? ఈ పిల్లల భవిష్యత్తు ఏంటి? వీళ్ళు ఎట్లా బతకాలి రేపు? పెద్దవాళ్ళ తరం అయిపోతుంది. ఈ పిల్లలకి భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలి మనం. అందుకనే మిమ్మల్ని ఒకటే మాట ఉంటున్నాయా, ఇంట్లో పోయినాక అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, కుటుంబం అంతా ఉంటుంది ఒక ఇంట్లో. ఆ కుటుంబానికి రాజకీయాలు ఉండవు, ఇంట్లో పార్టీలు ఉండవు. అందరం కలిసి కష్టపడి అన్నం తిని అందరం పడుకొని నిద్రపోయి మళ్ళీ తెల్లారి పనికి పోతాం. అట్లా ఆ కుటుంబం ఎట్లా ఉంటుందో ఊర్లో బీసీ ఎస్సీ ఎస్టీలంతా కూడా ఒక్కటై మనం మన సమస్యలు మనం పరిష్కరించుకున్నాం, మన ఓట్లని మనం వేసుకున్నాం, ఈ రాజ్యాన్ని మనం ఏలుకున్నాం తప్ప ఈ రెడ్డి రావులు, ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, అగ్రవర్ణ పార్టీలు వాళ్ళ చేతిలో ఉన్న రాజ్యం మాకు ఒప్ప చెప్పండి, అప్పుడు మీ గురించి ఆలోచిస్తాం. మీ పార్టీలకు వ్యతిరేకం అనట్లే, కానీ ఈ రాజ్యం మీ చేతిలో ఎందుకుంటుంది? ఈ భూమి మీ ఒక్కరి దగ్గర ఎందుకుంటుంది? ఈ అలా జాగాలు ఎందుకు లేవు ఊళ్ళే? ఇక్కడ చూడండి అయ్యా, యాభై ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి. ఇగో మాది కుటుంబాలు నూట ఇరవై ఉన్నాయి. ఎంతమంది ఉద్యోగాలు ఉన్నాయి వీళ్ళకి? ఎన్ని భూములు ఉన్నాయి చెప్పండి? భూమి ఉందా? జాగున్నదా? ఇగో మాల కుటుంబం రెండు వందల పది కుటుంబాలు ఉన్నాయి. వడ్లోళ్ళు వడ్రంగం పని, అసెంబ్లీలో కుర్చీలు తయారు చేయని వడ్లోళ్ళే, కానీ కూర్చోడానికి ఒక్కరు లేడు అందులో. వడ్రంగి కుటుంబాలు పది ఉన్నాయి. భూమి ఉందా? జాగుందా? ఇల్లుందా? దవాఖాన ఉందా? మహర్లు ఇరవై ఐదు కుటుంబాలు ఉన్నాయి. బెస్తోళ్ళు, గంగపుత్రులు రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. మరి ఫిషరీస్ ఈ దేశంలో చేపల పరిశ్రమ వీళ్ళ చేతిలో ఉందా? అగ్రవర్ణాల చేతిలో ఉంది చేపల పరిశ్రమ. మరి గంగపుత్రుల చేతిలో ఏమున్నది? చేపలు లేవు. వీళ్ళని వలలేసి పట్టుకుంటుంది రెడ్డిరావు. వీళ్ళ వీళ్ళు వీళ్ళ చేతిలో వలలు లేవు, వీళ్ళని వలలేసి పట్టుకుంటారు రెడ్డిరావులు గంగపుత్రులు. మరి రెండు వందల కుటుంబాల గంగపుత్రులు ఉంటే ఆ రెండు వందల కుటుంబాలకు భూమి ఉందా అని అడుగుతున్నా. రెండు వందల కుటుంబాల గంగపుత్రుల్ని నువ్వు దోచుకున్నావు, గంగపుత్రుల ఓట్లు దోచుకున్నావు, వాళ్ళ ట్యాక్సీలు దోచుకున్నావు, వాళ్ళ భూమిని దోచుకున్నావు, వాళ్ళ దగ్గర ఉన్న చేపల చెరువులు దోచుకున్నావు, చివరికి గంగపుత్రులను ఏట్లు ముంచినావు గంగలో. మరి గంగలో ముంచిన గంగపుత్రులకి భూమి లేదు, జాగ లేదు, ఇల్లు లేదు, సంపద లేదు, వాళ్ళు ఎట్లా బతకాలని అడుగుతా ఉన్నాను ఈ వేదిక నుంచి. అందుకనే గంగపుత్రులు రెండు వందలు, మరి అయ్యల వారిలో పది కుటుంబాలు, పదిహేను కుటుంబాలు, రజకులు ఇరవై కుటుంబాలు, కమ్మరోళ్ళు పదిహేను కుటుంబాలు, కుమ్మరోళ్ళు పది మంది, గౌడ్స్ రెండు కుటుంబాలు, గొల్లోళ్ళు పది కుటుంబాలు, ఇన్ని కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళకి దవాఖానా లేదు, గవర్నమెంట్ మంచి అమెరికా లాంటి స్కూల్ కట్టించింది లేదు, వీళ్ళకి ఏమీ లేవు. మరి రెడ్డి రావులు చూసేద్దాం పాండి ఒకసారి, వెలమదొరలు ఎట్లున్నారో చూసేద్దాం రాండి, రెడ్లు ఎట్లున్నారో చూసేద్దాం రాండి, కమ్మోళ్ళు ఎట్లున్నారో చూసేద్దాం రాండి. వాళ్ళేం పచ్చ గెలిగిపోవాలా, మనం నల్ల గాలిపోవాలా? ఏం బతుకులమ్మాయి? ఓట్లేసేది మనం, వాళ్ళ భూములలో పనిచేసేది మనం, నెత్తురు చిందించేది మనం, రోడ్లు వేసేది మనం, దేశంలో ఉన్న సంపద మొత్తం తయారు చేసేది మనం. ఎవరు ఏ కట్టడం ఉన్నా మనం పోయి కట్టాలి. అందుకనే ఈ రాష్ట్రంలో ఈ బాధలన్నీ కష్టాలన్నీ చూసి తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలమంతా రాజకీయ పార్టీల ఇతరుగా, రాజకీయాలకు సంబంధం లేకుండా మనమంతా ఒకటై బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ అని ఒక సంఘం స్థాపించి మన సమస్యల్ని మనం పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం మీద పోరాటానికే ఈ జేఏసీ సంఘం పెట్టిన. ఈ జేఏసీని ఖోడద్ గ్రామంలో, ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం ఖోడద్ గ్రామంలో కూడా మనమంతా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీగా ఒక్క వేదికతో అందరం కలిసిమెలిసి ఒక బలగంగా, బంధుత్వంగా, బలంగా తయారై మనమంతా గొంతెత్తి ఈ కలెక్టర్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని నిలదీసి మన కష్టాలని కన్నీళ్ళని పరిష్కరించుకునే చైతన్యం మనందరికీ రావాలని కోరుకుంటూ అగ్రవర్ణ పార్టీల దగ్గర ఉన్న అధికారం మా అణగారిన వర్గాలకి ఇవ్వండి, అప్పుడు మీ గురించి ఆలోచిస్తాం తప్ప మా బతుకేందో మా భవిష్యత్తుకేందో ఇన్నాళ్ళ తర్వాత మేము కళ్ళు తెరిచి పోరాటానికి రెడీ అవుతున్నాం. ఆనాడు ఆందోళన నిలబెట్టినాం, ఇవాళ అగ్రవర్ణాల రాజకీయాల నుంచి పారదోలి ఈ రాజ్యాన్ని మనమే సొంతం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కలెక్టర్ గారికి పంపిద్దాం. ఒకటి ఒకటి ఎంఆర్ఓ పంపుదాం. రేపు కలెక్టర్ దగ్గరికి పోయే పెద్ద మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్కి మనందరం కలెక్టర్ దగ్గర పోయి నిలదీసి కాగితం ఇచ్చి దీనికి జవాబు ఏంటో కలెక్టర్ దగ్గర నుంచి రాబట్టాలా. అందుకోసం మనందరం పోరాడాలి. మిమ్మల్ని రెండు విషయాలు అడుగుతున్నామ్మా. ఏ కుటుంబమైనా కాయ కష్టము కూలి పని చేసి అన్నం తెచ్చుకొని తినంగానే సంబరం కాదు. అలా ఒక రోజు అన్నం రావచ్చు, ఒక రోజు అన్నం తినకపోవచ్చు, ఒక రోజు ఉపవాసం ఉండొచ్చు, ఒక రోజు గంజి నీళ్ళు తాగొచ్చు.
అన్నం తెచ్చుకోవడంతో పాటుగా సమాజం మీద పోరాటం కూడా నేర్చుకోవాలి. పోరాడకపోతే ఎవడు మనకి ఏం చేసి పెట్టడు, అడగకపోతే ఎవడు మాట్లాడడు, అడిగి గల్లా పెట్టకపోతే ఎవడు మనల్ని స్పందించడు. కాబట్టి మీ బిడ్డలకి పోరాటం కూడా నేర్పండి. పెద్దలకి మేము పోరాటం నేర్పుతాం, మీరు బిడ్డలకి పోరాటం నేర్పండి. ఒక్కొక్కరిని గవర్నమెంట్ని నిలదీసి అడిగి మన సమస్యలేంటో పరిష్కారం కోసం అందరం పోరాటం అనే స్వభావాన్ని నేర్చుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
ఖోడద్ గ్రామ బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులకు, వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులందరికీ జైభీములు తెలియజేస్తూ ఇంతటితో.